Morning.
Welcome back to our channel the best journeys with Rail.
స్టార్టింగ్లో పల్లికి వెళ్ళే దారిలో మనం మిస్టీరియస్ మ్యాన్ చూసాం.
Michael.
Name
అతని నేమ్ ఏంటన్నారు? హెరాల్డ్.
మాట్లాడరా, భయం వేస్తుంది.
కొడైకెనాల్ వెళ్ళాం కదా, మన కొడైకెనాల్లో పల్లికి వెళ్ళే దారిలో మనం మిస్టీరియస్ మ్యాన్ చూసాం. ఇప్పుడు అతని గురించి తెలుసుకుందాం. రిజ్వాన్, మనం అతను చూసాం కదా, అక్కడ అతని నేమ్ ఏంటన్నారు?
అవును,
హెరాల్డ్.
హెరాల్డ్. సో గైస్, మీకు తెలుసు కదా, మేము కొడైకెనాల్ ట్రిప్కి వెళ్ళాం. అక్కడ మేము ఒక మిస్టీరియస్ మ్యాన్ అయితే చూసాం అన్నమాట. మేమందరం జస్ట్ నార్మల్గా ట్రావెల్ చేస్తున్నాం. సో అక్కడే సైడ్లో తిన అనేది కనిపించాడు. తన పేరు
హెరాల్డ్. ఇప్పుడు అతని గురించి తెలుసుకుందాం మనం. అతను యూరోప్ కంట్రీలో స్వీడన్కి చెందినవాడు. తనకి తన కంట్రీలో ఉండడం ఇష్టం లేక మన ఇండియాకి రావాలనుకున్నాడు. తనకి మన ఇండియా హిందూయిజం అంటే ఇష్టం అని చెప్పి మనకు తెలుసు అనమాట.
అవును, యాక్చువల్లీ తను అక్కడ ఫిజియోథెరపిస్ట్ మాట. సో అక్కడ డాక్టర్ తను యాక్చువల్గా. అక్కడ తను PhD చేశాడు, డాక్టరింగ్ అంతా చేశాడు. దాని తర్వాత వాడు అక్కడ నుండి రష్యాకి షిఫ్ట్ అయ్యాడు. ఎందుకంటే తనకి అతని కంట్రీ అనేది బాగా ఇష్టం లేదన్నమాట ఎక్కువ. ఎందుకంటే అక్కడ చాలా వైలెన్స్ అనేది క్రియేట్ అవుతుంది అక్కడ. సో అందుకని తను అక్కడ నుండి రష్యాకి షిఫ్ట్ అయ్యాడు.
తనకి హిందూయిజం అంటే కొంచెం చాలా ఇష్టం అనమాట.
రష్యాలో కూడా
అంటే లార్డ్ బ్రహ్మ, విష్ణు, శివ అంటే వీటి మీద తనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. దాని గురించి తనకి ఇండియా రావాలని అనుకునేవాడు. ఎప్పుడున్నా తను ఫిజియోథెరపిస్ట్. యాక్చువల్గా తను ఇండియాలో తమిళనాడుకి వచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తమిళనాడులో అయితే 32 ఇయర్స్ నుంచి ఉన్నాడు అనమాట. 32 ఇయర్స్ నుంచి తమిళనాడు ఉండి 20 ఇయర్స్ కొడైకెనాల్లో స్టే చేశాడు. ఓన్లీ ఒక ఓల్డ్ వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్ మీకు
Andhra, we are from Andhra.
Michael. Michael.
Your name bro?
Michael. Naido.
Only ఒక ఓల్డ్ వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్ మీకు నేను చూపిస్తాను వీడియోలోని. ఆ వెహికల్ గురించి కొంచెం
ఆ వెహికల్లోనే అనేది లైక్ మనకి చూడు సెలబ్రిటీస్ గట్రా అలా తిరుగుతారు చూసారా, క్యారివెల్ లా ఎక్కువ ఉంటుంది. సో తిని కూడా అలాగే దాంట్లోనే స్టేయింగ్, దాంట్లోనే ఈటింగ్, సో ట్రావెలింగ్ అంతా ఆ వ్యాన్లోనే సంబంధించుకుని ఉంటారు అనమాట. సో తనకి లోకల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేయడం అనేది జరిగింది. సో తను తనకి ఇష్టం ఉన్నట్టు చోట ప్లేసెస్ గట్రా ట్రావెలింగ్ చేస్తూ తను కూడా లైక్ ప్రజెంట్ మనకి అక్కడికి వెళ్ళగానే మాకు రివైల్ అయింది ఏంటంటే, సో అక్కడ లోకల్స్ చెప్పారు తనంట ఏం బుక్ అది,
గరుడ, తను గరుడ అనే బుక్ ఒకటి రాస్తాడు అనమాట. తనకి విష్ణుడు మన ఇండియాకి ఏం చెప్పాలనుకుంటున్నాడో దాని గురించి, అంటే వరల్డ్కి ఏం చెప్పాలనుకుంటున్నాడో దాని గురించి బుక్ రాస్తున్నాడు గరుడ అని.
యాక్చువల్గా తను 1600 పేజెస్ అనుకుంటా, 16
16,000, నియర్లీ 16,000 పేజెస్ వరకు రాసాడు అనమాట బుక్లోని.
లైక్ తను విష్ణు అయితే తనకి ఏమైతే రీకాల్ చేస్తూ ఉంటారో తన డ్రీమ్స్ లోకి వచ్చి, సో అలాగా ప్రతి ఒక్క పేజ్ మీద రిటర్న్ అనేది పెట్టారన్నమాట. ఇప్పటి వరకు ఎన్నో 16,000 పేజెస్ అనేవి రాశారు. ఇంకా బుక్ అనేది ఇంకా ఆన్ the process, ఇంకా ఉన్నాయండి అవి.
ఇంకా తనకి ఫుడ్ గురించి వస్తే మాత్రం ఫుడ్ అనేది కొడైకెనాల్లోనే రెస్టారెంట్స్లో తను కొంచెం ఫేమస్ అనమాట. కొడైకెనాల్లోనే తను ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే వాళ్ళే తెచ్చి ఫుడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అతనికి. అండ్
లైక్ మేము అంటే యాక్చువల్గా ట్రావెలింగ్ టైంలో తన దగ్గరికి వెళ్ళాం. సో వెళ్ళినప్పుడు తను కొంచెం సీరియస్ అయిపోయాడు.
కొంచెం వర్షం పడుతుంది, తను కొంచెం సీరియస్ అయ్యాడు. మీకు ఆ క్లిప్ కూడా పెడతాము కిందన.
Are you taking video now?
What, sir?
Video. You give me 10,000 rupees.
No, sir, we don't pay. We are just college students.
Huh?
We are just a college student. We don't have that much of money.
Like money అనేది డిమాండ్ చేశాడు.
మనీ డిమాండ్ చేశారు కొంచెం.
లైక్ చూడండి, మనీ డిమాండ్ చేశాడంటే ఏంటి, తను స్టే చేయాలంటే తను ఎంత 32 ఇయర్స్ నుండి స్టే చేస్తున్నాడు. సో తను ఇప్పటి వరకు ఉంచుకున్న సేవింగ్స్ అంతా అయిపోయి ఉంటుంది. సో అందుకని ఎవరైతే టూరిస్ట్ ఉన్నారో తన గురించి వీడియో అనేది క్రియేట్ చేయాలనుకున్నారో, సో వాళ్ళ దగ్గర నుండి అంత కొంత అమౌంట్ అనేది ట్రస్ట్ మాట.
అండ్ తనకి స్వీడన్ గవర్నమెంట్ నుంచి 60,000 పెన్షన్ వస్తుంది అనమాట. తను డాక్టర్ కదా, స్వీడన్లోని ఫిజియోథెరపిస్ట్ కదా. సో అక్కడి నుంచి డాక్టర్ రిటైర్డ్ అనమాట తిను. సో 60,000 పెన్షన్ అనేది తనకు వస్తుంది స్వీడన్ గవర్నమెంట్ నుంచి. సో ఆ అమౌంట్తో తనకి ఎక్కువగా యానిమల్స్ అంటే ఇష్టం అంట. తను పూర్ పీపుల్కి హెల్ప్ చేస్తుండేవాడంట అక్కడ. అంటే యానిమల్స్ కూడా అలాగా ఫుడ్ అది పెడుతూ ఉండేవాడంట. అక్కడ చాలా మంది టూరిస్ట్ వస్తారు కదా కొడైకెనాల్కి, అక్కడ విజిట్ చేసిన వాళ్ళందరూ తనకి ఏదో ఒకటి ఇవ్వడం, లైక్ స్నాక్స్ కానీ బిస్కెట్స్ అలా ఏదో ఇవ్వడం వల్ల తను అవి తింటూ అలా ఆ కార్లోనే మొత్తం ఉండేవాడంట. స్టే అంతా తనకి ఆ కార్లోనే.
లోకల్స్, సమ్ లోకల్స్ పీపుల్స్ కానీ
So the reason.
Asking 10,000. Asking 10,000 for video.
Where did you live?
Huh?
Where did you live?
చెప్పవచ్చురా.
You mean country?
Yeah.
My country is Sweden.
Uh-huh.
But I don't want any video.
Okay.
No.
ఎవరైనా సరే అంటే మైండ్ కొంచెం సరిగ్గా ఉండకుండా ఉంటారు చూసారా, వాళ్ళు కూడా దీని దగ్గరికి వచ్చి విజిట్ చేశారు అనమాట. యాక్చువల్లీ ఇతను డాక్టర్ అని చెప్పాను కదా, సో తిను వాళ్ళు కూడా రికవరీ చేసి బాగానే సెండ్ ఆఫ్ చేసేవాడు, పంపించేవాడు.
జనరల్లీ అతను చూసి చాలా మంది భయపడుతున్నారు, మేము కూడా అలాగే భయపడ్డాం.
నాకు యాక్చువల్గా ఒక ఇన్సిడెంట్ చెప్పాలంటే తిను కూడా వెళ్ళాడు తన దగ్గరికి వీడియో తీయడానికి.
బట్ మేము నేను కూడా తన దగ్గరికి వెళ్ళాను, వీడియో తీస్తుంది నేనే. వెళ్తున్నప్పుడు తను ఫోన్ లాగేసుకుంటారేమో అని భయపడ్డాను
మాట్లాడరాను, భయం వేస్తుంది.
Sir, do you know English?
కొంచెం. అంటే తను చూడడానికి అట్లా ఉన్నారు, మీకు వీడియోలో పెడతాను చూడండి. కాకపోతే అతను చాలా మంచి మంచి పర్సన్ అనమాట. మేము మాట్లాడితే తెలిసింది కానీ తను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, మేము మాట్లాడాం. చాలా ఫ్రెండ్లీగానే ఉన్నాడు. కొంచెం భయపడ్డాం, టెన్షన్ వచ్చి మళ్ళీ రెయిన్ ఒకటి పడుతుంది చాలా బాగా, మాకు టైం అయిపోతుందని మేము ఇంక ఇంటర్వ్యూ చేయలేదు. మనీ డిమాండ్ చేశారు అతను కొంచెం, మేము స్టూడెంట్స్ బై అది ఇది అని చెప్పేసి కొంచెం మళ్ళీ వచ్చేసాం మేము.
స్టూడెంట్స్ బాయ్ అని చెప్పాడు.
అంతే. సో తన ఓవరాల్ స్టోరీ అయితే అది మిస్టీరియస్ పర్సన్ గురించి. సో మీకు తెలిసే ఉంటది ఏంటి what is what అనేది మేము టోటల్ క్లారిటీగా అనేది చెప్పాము మీకు. So మేము రీసెర్చ్ చేసిన కంటెంట్ అయితే ఇది.
Thank you.
సో ఇంకా మీకు కానీ ఇంకా ఏమైనా డీప్ గా తెలుసుంటే సో మాకు కామెంట్ అని చేయండి, మేము తెలుసుకుంటాం.
సో మీరు మా వీడియోస్ అన్ని చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. మీకు మా నుంచి ఏమైనా కంటెంట్ ఆశిస్తే మాకు చెప్పండి, మేము అది చేయడానికి ట్రై చేస్తాం మాక్సిమం. అండ్ ఈ వీడియోకి మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా మంచి కంటెంట్ ఉంది, ఎలాంటి గురించి మనం తెలుసుకోవాలి.
తిరగరా. మీకు కానీ విరాట్ కోహ్లీ కానీ ఇష్టమైనట్టే, ఇండియా మీద మీకు ప్రేమగా ఉన్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.